జగన్మోహన్ రెడ్డిపై సోమిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదో తేడా కనిపిస్తోందని వెంటనే ట్రీట్మెంట్ చేయించాలని హితవు పలికారు. నెల్లూరులో టీడీపీ నేతలు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కామెంట్స్ చేశారు. జగన్ రెడ్డిలో నాకు ఏదో స్పష్టమైన తేడా కనిపిస్తోంది. ఒకప్పుడు నందమూరి బాలకృష్ణ అభిమానుడిగా ఆయన బ్యానర్లు, ఫ్లెక్సీలు మోసినోడు ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని విచిత్రంగా వ్యవహరిస్తున్నాడని, దమ్ముంటే అసెంబ్లీకి రావాలి, కానీ ఆ దమ్ము లేదు, తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారంటూ వ్యాఖ్యానించారు. రెండు గంటల ముప్పై నిమిషాల సమయం వరకు ఆపకుండా అబద్ధాలతో ప్రెస్ మీట్ నిర్వహించే రాజకీయ నాయకుడు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఉండరేమో. పబ్లిక్ మీటింగ్ లో ఒక గంట స్పీచ్ ఇచ్చే వారిని చూసాం, కానీ ఇలా ప్రెస్ మీట్ పెట్టి వారిని ఎప్పుడు చూడలేదని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి ఏదైనా సాధిస్తే తన బ్లూ మీడియాలో వ్యతిరేకిస్తారు, పక్క రోజు అది తాను తెచ్చుకుంటాడు. ఇలాంటి రాజకీయ నాయకుడికి గత యాభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ చూడలేదు. జగన్ ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్. తల్లి, చెల్లి ఆయనకు దూరంగా ఉంటారు. కనీసం భారతమ్మ ఆయన ఆసుపత్రికి తీసుకెళ్లి బ్రెయిన్ టెస్ట్ చేయించాలి, వెంటనే మంచి ట్రీట్మెంట్ చేయించాలని నా సలహా అంటూ వ్యాఖ్యానించారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో నాకేదో తేడా కనిపిస్తుంది. ఒకప్పుడు బాలకృష్ణ గారి ఫ్యాన్గా ఆయన ఫ్లెక్సీలు మోసి ఆయన్ని ర్యాలీలు చేసినోడు ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నావు? నాకు అసలు అర్థం కాలే. అసెంబ్లీలో బాలకృష్ణ గారి గురించి ఏం మా ఏంటి ఏం కామెంట్ చేస్తావు? దమ్ముంటే అసెంబ్లీకి రావాలా? అసెంబ్లీకి వచ్చి అడుగుపెట్టే గట్స్ లేవు. బాలకృష్ణ గారి గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. అసలు నాకు ఒక్కటి ఏంటంటే అర్థం కాంది, ఒక పాలిటీషియన్ బహుశా ఇండియాలో ప్రపంచంలో two and half hours press conference పెడతారా? పబ్లిక్ మీటింగ్లో స్పీచ్ ఇవ్వచ్చు, రెండున్నర గంట ప్రెస్ కాన్ఫరెన్సా? ప్రెస్ని అడ్రస్ చేస్తావా? ఏమన్నా చాదస్తావా? ఏమైంది? ఏదో తేడా ఉంది. దాంట్లో ఏమన్నా ఒక్కటి నిజం ఉందా? లేదే, పచ్చి అబద్ధాలు, రివర్స్ అంతా. అది ఏపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏదన్నా చేస్తే దాన్ని వ్యతిరేకించటం, లేదా పక్క రోజు వచ్చి అది నేను తెచ్చింది అది అని చెప్పేసి మళ్ళీ చెప్పుకోవటం. ఇటువంటి పొలిటీషియన్ని మేము ఎక్కడ చూడలే. మేము దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం రాజకీయాల గురించి. అది ఇది ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ ఇది. కానీ నేననేది ఏంటంటే ఆయనకి ఏదన్నా పరీక్షలు చేయించండి. సరే, తల్లి చెల్లి పక్కన లేరు, భారతమ్మ అన్న తీసుకోబోయి హాస్పిటల్లో బ్రెయిన్ టెస్ట్ చేయించండి. లేకపోతే పరిస్థితులు అయితే మాత్రం తేడా కనిపిస్తున్నాయి. అందుకని పచ్చి అబద్ధాలు రెండున్నర గంట నాన్ స్టాప్గా టూ అండ్ హాఫ్ అవర్స్ ప్రెస్ని అడ్రస్ చేయటం అంటే అరగంట అసెంబ్లీలోకి రాలేని వాడు రెండున్నర గంట మాట్లాడటం. అందుకని డెఫినెట్గా ఏదో ఉంది, నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవటం.